RamCharan గారు Game Changer మూవీ రాబోతుంది, ఎలా ఉండబోతుంది, ఏ రేంజ్లో ఉండబోతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ టీజర్ ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది అన్న టీజరు.
మ్మ్.
సినిమా కేసీపీడీ అని టీజర్లోనే అర్థమైపోయింది.
మ్మ్.
ఏమి ఎలా ఉన్నా కానీ ఆయన చూడడానికి వెళ్తాం థియేటర్కి.
మ్మ్.
సినిమా బాగున్నా బాగోపోయినా ఆయన ఫ్రేమ్ మీద చూస్తే మాకు అదే వంద రెట్లు అంతే.
మ్మ్. అవునా? రామ్ చరణ్ అనే వ్యక్తిలో మీకు నచ్చింది ఏంటి? బేసిక్గా ఏం నచ్చింది అసలు?
ఫస్ట్ సింపుల్సిటీ, నెక్స్ట్ ఆయన మాట్లాడే విధానం, ఆయన చేసే విధానం అన్నీ మాకు ఇష్టమే.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఆ మనిషిలో నచ్చందంటూ ఏం లేదు, అన్నీ నచ్చినాయే.
మ్మ్.
పద్ధతి బాగా ఫాలో అవుతాడు, అందుకే ఆయన అంటే మాకు ప్రేమ.
మ్మ్. రామ్ చరణ్ తీసిన మూవీస్లో ఫేవరెట్ మూవీ ఏంటి?
Dhruva.
Okay, coming to Ram Charan గారు Game Changer ఏ రేంజ్లో ఉండబోతుంది? ఈసారి ఎన్ని కలెక్షన్స్ బ్రేక్ చేసే అవకాశం ఉంది, రికార్డ్స్ బ్రేక్ చేసే అవకాశం ఉంది?
పుష్ప టూ రికార్డుని అయితే దాటిద్దని నేను అనుకుంటున్నాను.
ఓ పుష్ప టూ దాటిద్దా? ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది పుష్ప టూ, నిజంగా దాటిద్ది అంటారు రామ్ చరణ్ Game Changer ద్వారా?
నాకైతే దాటిద్ది అనిపిస్తుంది. పుష్ప టూ కూడా మేము చూస్తాం, ఎందుకంటే Game Changer ఇంకా బాగుండాలి కాబట్టి పుష్ప టూ కూడా చూస్తాం.
డైరెక్టర్ సుకుమార్ గారు గారు మరి ఆయనకి చాలా ఫ్లాప్స్ ఉన్నాయి. మరి నిజంగా రామ్ చరణ్ గారు, అదే డైరెక్టర్ శంకర్ గారు, సారీ డైరెక్టర్ శంకర్ గారికి చాలా ఫ్లాప్స్ ఉన్నాయి మరి. సో రామ్ చరణ్ గారు మరి మూవీలో ఉన్నారు, ఎలా ఉండబోతుంది నిజంగా? అప్ అండ్ డౌన్స్ ఏమైనా ఉంటాయా? బ్రేక్ ఇస్తారా లేదా సార్?
ఇండస్ట్రీ హిట్ అయిద్దని అనుకుంటున్నాం అన్న పక్కా. పుష్ప టూ కూడా ఇండస్ట్రీ హిట్ అయిద్ది, రెండు బాగుండాలి.
Because ఎవరి మీద నమ్మకం, డైరెక్టర్ గారి మీద, రామ్ చరణ్ గారి మీద?
అది రామ్ చరణ్ మీద నమ్మకం,
అవునా? One word about Ram Charan.
my heart.